ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుని కథ. జనక మహారాజు వశిష్ఠుణ్ణి మరలా ఇలా అడిగారు. మునిసత్తమా, కార్తీక మాస మహాత్యము ఇంకనూ వినవలనని ఉన్నది, చెప్పండి అనగా వశిష్ఠ మహర్షి ఇట్లా చెప్పసాగెను. రాజా, నీవడిగినది చెబుచున్నాను వినుము. పూర్వము అగస్త్య మహాముని అత్రిమునిని అడుగగా చెప్పిన కథ ఇది. అది కార్తీక మహాత్యమును వివరించు పరమాద్భుతమైన కథ. లోకోపకారము కొరకు నీవడిగినావు కనుక చెప్పుచున్నాను. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యమును మించిన ఉత్సాహము లేదు, నారాయణ్ణి మించిన దేవుడు లేడు. మనుష్యుడు కార్తీక వ్రతమాచరించుచు స్నాన దాన దీపదాన హరిపూజలు చేయుచు కోరిన కోరికలను పొందును. కలియుగములో విష్ణుభక్తి వలన వివేకము, ఆయుర్దాయము, సంపద, కీర్తి, విజ్ఞానము, విజయము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది, అది వినుము. పూర్వము త్రేతాయుగములో సూర్యవంశములో పుట్టిన పురంజయుడు అను రాజొకడు ఉండేవారు. అతను అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచూ ఉండెను. అతడు మొదట కొంతకాలము ధర్మ మార్గము తప్పకుండా ప్రవర్తించి ఐశ్వర్యము వృద్ధి నొందిన తర్వాత గర్వము తలకెక్కి ధర్మబుద్ధి నశించి తన పరాక్రమమును దుష్టమార్గములలో వినియోగించుచు సత్యమును ఆచారమును విడిచి దేవాలయ భూములను బ్రాహ్మణుల మాన్యములను అపహరించుచు ఎదురు చెప్పిన వారిని ఘోరముగా బాధించుచూ ఉండెను. వాడు అతిలోభి అయి ఎవ్వరికినీ ఇంత పెట్టెడివాడు కాదు. హింస చేయుటకు ఉత్సాహము చూపెడివాడు. బంగారమును దొంగలించుచు దోపిడి దొంగలకు చెలికాడై వారిని ప్రోత్సహించుచూ ఉండేవాడు. ప్రజలను చాలా బాధించుచు స్వేచ్ఛావర్తనుడై ఉండేవాడు. ఇట్లు పురంజయుడు రాజ్యపాలనము చేయుచుండగా చూచి కురు కాంబోజాది రాజ్యములకు పాలకులైన ఇతని సామంతులందరూ కలిసి రథగజతురగ పదాతి సైన్యములతో దండెత్తి వచ్చి అయోధ్యానగరమును చెరుకు పానకమునకు ఈగలు ముసిరినట్లు ముట్టడించారు. పురంజయుడును సామాన్యుడు కాదు, పరాక్రమములో పేరుగన్నవాడు. అతడు కూడా చతురంగ బలములతో కోట వెలుపలికి వచ్చి శత్రు శిబిరములపై దాడి చేయుటకు సిద్ధపడెను. అతడు ఆయుధములతో నిండినదియు మేలైన అశ్వములు కట్టబడినదియు దృఢమైన చక్రములు ధ్వజములు గలది అయిన రథమెక్కి బయలుదేరెను. పూర్వము ఇతడు సూర్యుణ్ణి మహాభక్తితో ఆరాధింపగా ఆయన వీనికి ఈ రథమునిచ్చెను. దానిపై అధిరోహించి ధనుర్బాణములు ధరించి సర్వసైన్యములతోనూ శత్రు శిబిరములపై దాడి చేశాడు. ఇది కార్తీక పురాణము 20వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.